సో హై గైస్, అండ్ ఈ వీడియోలో వచ్చేసరికి ఈరోజు మార్నింగ్ మనకి BGMలో క్లాసిక్ క్రేట్స్ అయితే వచ్చాయి. అయితే క్రేట్ ఓపెనింగ్ చేద్దాం, మరి చూద్దాం ఎలాంటి ఐటమ్స్ వస్తాయి ఏంటో. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. So first of all guys, so me screen కనిపిస్తుంది కదా, సో మిస్టర్ సైకో అనేసి మా సబ్స్క్రైబర్ అకౌంట్ ఇది. సో ఈ బ్రదర్ అకౌంట్లో క్రేట్ ఓపెనింగ్ చేయమని ఇచ్చాడు. మరి చూద్దాం ఎలాంటి ఐటమ్స్ వస్తాయి ఏంటో. సో ఫస్ట్ 10 అయితే ఓపెన్ చేస్తున్నా. టోటల్గా అయితే 118 క్రేట్స్ అయితే ఉన్నాయి. మొత్తం ఓపెన్ చేయమన్నాడు ఆ బ్రదర్. మరి చూద్దాం. ఫస్ట్ 10లో హెడ్ గేర్ వచ్చింది. సో లెజెండరీ హెడ్ గేర్ అయితే వచ్చింది. Okay nice. And ఇంకా నెక్స్ట్ 10 అయితే ఓపెన్ చేద్దాం. అండ్ ఇది స్కిప్ చేయకుండా ఓపెన్ చేద్దాం. అండ్ ఇందులో ఏమైనా వచ్చాయా? ఏమి రాలే. అదేదో అవుట్ఫిట్ ఏదో వచ్చింది, epic outfit. And back pack temporary waste. Okay next 10 అయితే ఓపెన్ చేద్దాం. ఈసే స్కిప్. ఈ 10 మొత్తానికి వేస్ట్ అబ్బా, అసలు ఏమీ రాలేదు ఈ 10లో. ఓకే నెక్స్ట్ 10. ఈ 10లో కూడా ఏం వచ్చేలా లేదే. Back pack temporary, gun temporary, parachute ఏదో వచ్చింది, దానికి మించి ఇంకేం రాలేదు. అండ్ నెక్స్ట్ 10 ఓపెన్ చేద్దాం. అండ్ దీంతో 50 క్రేట్స్ ఓపెన్ చేసినట్టు. మరి చూద్దాం ఏ ఐటమ్ వస్తుందో ఏంటో. మళ్ళీ హెడ్ గేర్ ఇచ్చాడు అబ్బా, వచ్చిందే మళ్ళీ ఇచ్చాడు. ఓకే అవుట్ఫిట్ ఒకటి వచ్చింది, లెజెండరీ అవుట్ఫిట్. నెక్స్ట్ ఇంకేమైనా ఉన్నాయా? ఇంకేమీ రాలేదు. అండ్ 50 క్రేట్స్ ఓపెన్ చేసాం కాబట్టి ఒక పర్మనెంట్ ఐటమ్ ఇస్తాడు. ఆ ఐటమ్ ఏమి ఇస్తాడు చూద్దాం. పర్మనెంట్లో హెడ్ గేర్ ఇవ్వకుండా ఉంటే చాలు. మరి చూద్దాం గైస్ ఏమి ఇస్తాడో ఏంటో. ఓపెన్ చేస్తున్నా. ఓకే బ్యాక్ ప్యాక్ ఇచ్చాడు, పోన్లేండి. నెక్స్ట్ 10 ఓపెన్ చేస్తున్నా. స్కిప్. Temporary outfit. Okay మళ్ళీ టెంపరీ అవుట్ఫిట్. అది 3 సార్లు ఇచ్చాడు అబ్బా టెంపరీ అవుట్ఫిట్. ఈ 10 క్రేట్స్ ఏమీ రాలేదు. నెక్స్ట్ 10 పర్మనెంట్ ఐటమ్ ఇచ్చాడు. ఓకే పర్మనెంట్ లెజెండరీ అవుట్ఫిట్ వచ్చింది. ఓకే ఇంకేం ఇచ్చాడా? మళ్ళీ ఇచ్చిందే ఇచ్చాడు అవుట్ఫిట్ ఒకటి. ఓకే ఈ అవుట్ఫిట్ అయితే వచ్చింది గైస్, లెజెండరీ అవుట్ఫిట్ ఇది. అండ్ నెక్స్ట్ 10 ఓపెన్ చేద్దాం. టెంపరీ. ఓకే ఫైనల్గా అవుట్ఫిట్ వచ్చింది. 3 లెజెండరీ ఐటమ్స్ ఉన్నాయి యాక్చువల్గా మనకి ఈ క్లాసిక్ లెట్స్లో 3 వచ్చాయి. సూపర్. Okay next 10. Okay ఇందులో ఏమీ రాలేదు, వేస్ట్. ఓకే నెక్స్ట్ 10 ఓపెన్ చేద్దాం. ఆ బ్యాక్ ప్యాక్ వస్తే బాగున్ను. మ్యాక్సిమం అన్ని ఐటమ్స్ వచ్చినట్టే.
అన్ని టెంపరీయే. ఇందులో కూడా ఏమి రాలే. ఓకే, టోటల్గా 50 క్రేట్స్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనకి పర్మనెంట్లో ఏ ఐటమ్ ఇస్తాడు చూద్దాం. పర్మనెంట్లో ఇంకో బ్యాక్ ప్యాక్ ఇచ్చాడు గైస్. ఓన్లీ అండి, హెడ్ గేర్, ఆర్నమెంట్ అలాంటివి ఏమి ఇవ్వట్లేదు. ఇంకా లాస్ట్ 10 ఐటమ్స్ అయితే ఓపెన్ చేద్దాం. సో ఈ 10లో ఏం వస్తుంది చూద్దాం. ఓకే, మొత్తం టెంపరీ వస్తున్నాయి. అంటే రావాల్సిన ఏమో మొత్తం వస్తాయి. ప్లెయిన్ ఒకటి వచ్చింది గైస్, అంతే. ఇంకా అంతకుమించి ఇంకేం లేదు ఈ 10లోని. సో ఇది గైస్ క్రేట్ ఓపెనింగ్ వచ్చేసరికి మ్యాక్సిమం అన్ని ఐటమ్స్ వస్తాయన్నమాట. క్లాసిక్ రేట్స్లో ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా. నేను నా అకౌంట్లో ఓపెన్ చేస్తే మాత్రం ఏమి రావే.
అదే మ్యాజిక్.
సో ఇది గైస్ వీడియో వచ్చేసరికి. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి. కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ వాళ్ళు యాక్టివేట్ చేసుకోండి. Thank you.